ఇవాళ మా మాజీ శాసనసభ్యుడు, మాజీ పార్లమెంట్ సభ్యులు బాల్క సుమన్తో సహా కొంతమంది మా ఉద్యమకారులని అక్రమంగా అరెస్ట్ చేసి తీసుకుపోయి బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్లో పెట్టిండ్రు. వాళ్ళని వెంటనే విడుదల చేయాలి. వారు ఏం నేరం చేయలే, వారు ఎక్కడనే ఎవరి మీద దాడి చేయడానికి పోలే, లేకపోతే ఇంకోటి ఏదో చట్ట వ్యతిరేక చర్యలు చేయడానికి పోలే. పోచారం శ్రీనివాసరెడ్డి గారు 10 ఏళ్ళు కలిసి ఉన్న సహచరుడిగా, పెద్ద మనిషిగా వారిని గౌరవించారు కాబట్టి ఏదో వారింటికి ముఖ్యమంత్రి వెళ్ళి వస్తున్నాడు అని తెలిస్తే ఆయన వెళ్ళిపోయిండేమో, మాట్లాడొద్దాం మనం కూడా, మరి ఆయన మన ఇంటికి ఎందుకు వస్తాడు, ఏ కారణం చేత వచ్చిండు, ఏం జరిగింది అని చెప్పి తెలుసుకుందామని చెప్పి ఆ ఆతృతతో ఉత్సాహంతో పోయినట్టున్నారు. అది మన ఇల్లు అనే భావనతోని, మన నాయకుడు అనే భావనతోని. కానీ అప్పటికి ముఖ్యమంత్రి లోపల ఉన్నాడని చెప్పేసి పోలీసులు అడ్డుకున్నారట. ముఖ్యమంత్రిని ఏందో చేస్తానికి ఏం పోరు, ఎవరు కూడా చేయరు. మేము వెంటనే సుమన్తో సహా అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో వచ్చిన మా వాళ్ళందరినీ కూడా విడుదల చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. ఎటువంటి కేసు లేకుండా విడుదల చేయాలి. ఎందుకంటే ఆ నిమిషం వరకు అది మా ఇల్లని, మా నాయకుడని, మా సహచర పెద్దలని తెలుసుకోవడానికి పోయినరు, మాట్లాడడానికి పోయినరు, మంచి చెడ్డ. కాబట్టి వెంటనే విడుదల చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నా.
ఇప్పుడు పోచారం శ్రీనివాసరెడ్డి అన్నప్పుడు పార్టీ వీడతాననేటువంటి చర్చ కూడా జరిగినట్టు మొన్న వరకు. సడన్గా పార్టీ వీడారు, ఎందుకు వీడుతా ఉన్నారు ఇలాంటి సీనియర్ నాయకుడు?
వాస్తవానికి దురదృష్టం పోచారం గారు పార్టీ మారడం అనేది మేము కూడా అనుకోలేదు. ఎందుకంటే మొన్న పార్లమెంట్ ఎన్నికల ఫలితాలు వచ్చిన రోజు కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు కేసీఆర్ గారి దగ్గర కూర్చొని ఉన్నారు ఓపిగ్గా, అదే కుర్చీలో. నేనే మధ్యలో అన్న కొంచెం రెస్ట్ తీసుకోండి వెళ్ళి, మీరు ఎంతసేపు కూర్చుంటారు ఇక్కడ అంటే కూడా కూర్చొని ఉన్నారు సాయంత్రం వరకు. వారే చెప్పింది కేసీఆర్ గారిని, అన్న ఏమి కాదు, ప్రజలు మళ్ళీ మననే కోరుకుంటున్నారు, ఈ ఫలితాలు భారతదేశంలో ఇవాళ రెండే రెండింటి మీద ఎన్నికలు జరిగినాయి, 2000 చూపించి ఇది పట్టుకుంటావా ఇది పట్టుకుంటావా అని అడిగినారు. మోడీ వైపా, మోడీ వ్యతిరేకంగా ఉన్న ఇండియా కూటమి వైపా, మోడీ ఎన్డీఏ కూటమి వైపా, మోడీ వ్యతిరేకంగా ఉన్న ఇండియా కూటమి వైపా అన్న దాన్నే చూసారు ప్రజలు. ఇక ఇంకోటి మధ్యస్థం అనేది చూడలేదు. దానివల్ల ఈ ఫలితాలు వచ్చినాయి. అక్కడ ఒరిస్సాలో కావచ్చు, ఇక్కడ కావచ్చు, ఆంధ్రాలో కావచ్చు, తమిళనాడులో కావచ్చు, ఉత్తరప్రదేశ్లో కావచ్చు, బీహార్లో కావచ్చు, పంజాబ్లో కావచ్చు, తటస్థంగా ఉందాం అనుకున్న పార్టీలను ఈసారి ప్రజలు తీసుకోలేదు. అంత తీవ్రంగా ఈ రెండు వాదనల మధ్యన యుద్ధం జరిగింది. కాబట్టి దీన్ని మనం అంత సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. మీరు నిలబడి ఉంటే చాలు, మళ్ళీ మనదే 100 సీట్లతోని అనే మాట కూడా స్పష్టంగా వారు నా ముందు మాట్లాడి చెప్పిపోయినరు. కానీ మరి ఏ బలహీనతలో ఏవి వారిని ఆకర్షించినాయో, వారు ఏదైతే చెప్పిండ్రో ఇప్పుడు ఏదో మీడియాలో మాట్లాడినట్టుగా సమాచారం వచ్చింది నాకు. ఏదో వ్యవసాయం గురించి పోయినా, రైతుల గురించి పోయినా అని అన్నారు, ఏదో నియోజకవర్గ అభివృద్ధి గురించి పోయినా అన్నారు అని వారే చాలా సందర్భాలు చెప్పారు. అన్న, నా నియోజకవర్గంలో రేపు ఎవడొచ్చినా ఇంకొక పైసా పని చేసి అక్కర్లేకుండా అన్నీ పూర్తి చేసినా, మీ సహకారంతో అంత అభివృద్ధి చేసిన, రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల కంటే ఎక్కువ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు నా నియోజకవర్గంలోనే కట్టించుకున్నా, ఒక కొత్త రోడ్డు ఎవరు వేసి అక్కర కూడా లేకుండా రోడ్లు వేసినా, అన్ని రకాల అభివృద్ధి చేసినానా అనే మాట నా ముందే చాలాసార్లు కేసీఆర్ గారితో కూడా చెప్పారు వారు. వ్యవసాయాన్ని వారి చేతిలోనే పెట్టి వ్యవసాయ శాఖ మంత్రిగా కేసీఆర్ గారు, సీనన్న లక్ష్మీపుత్రుడు, సీనన్న నాయకత్వంలో వ్యవసాయం అద్భుతంగా అభివృద్ధి చెందుతుంది, ఒక రైతుగా అన్ని బాధలు తెలుసు కాబట్టి అనే మాట కూడా చాలా సందర్భాలు చెప్పారు. సభాపతిగా కూడా వారి అవకాశం ఇచ్చారు, వారికి అవకాశం ఇచ్చారు. వారికి ఇక్కడ గౌరవం తక్కువ చేయలే పార్టీ. ఆయన ఈ వయసులో ఇప్పుడు పార్టీ మారుతారని మేము భావించలే, దురదృష్టం. అందుకు వారికి అయితే పార్టీ మారడం వల్ల ఏమొస్తాయో మాకు తెలియదు, కానీ ప్రజల్లో మాత్రం అప్రతిష్ట మూటగట్టుకోవడం ఖాయం. అది వారి కీర్తిని పెంచదు, నష్టం చేస్తుంది. ప్రజలు అప్రతిష్ట పాలవుతారు తప్ప ఇంకోటి కాదు.
ఇప్పుడు గతంలో
బలహీనత ఏం బలహీనత అనుకుంటున్నారు?
నేను ఏమో అని నేనే అన్నా, మళ్ళీ నన్ను ఏమని అడిగితే నేనేం చెప్పా? ఏదో ఒక బలహీనత ఉంటే తప్ప, లేకపోతే ఎందుకు మారుతారు?
ఇప్పుడు బలహీనతలైనా పార్టీని మోసం చేస్తున్నారు అనుకుంటారు ఇట్లాంటి నాయకులు, మీరు ఏం చెప్తారు?
నేను మోసం గీసం అని అనను, కానీ ఏదో బలహీనతలే మనుషుల్ని తీసుకుపోతాయి. అధికారం వైపు తీసుకుపోయేది బలహీనత లేకపోతే ఏముంటాయి? కొట్లాడటానికి వస్తే ఆదర్శాలు ఉంటాయి. కొట్లాట వైపు తీసుకుపోయేది ఆదర్శాలు, అధికారం వైపు తీసుకుపోయేది ఆకర్షణలు, బలహీనతలు.
అంటే మొన్న
ఇది ప్రపంచం అంతటి ఉంది, దేశం అంతటి ఉంది. ఇలా కొత్తగా నీకు నాకే కాదు.
కడియం శ్రీహరి, దానం నాగేందర్, తెల్లం వెంకట్రావు వీళ్ళు పోయినటువంటి సందర్భంలో పార్టీ నేతలు కూడా చాలా ఘాటుగానే స్పందించారు. హరీష్ రావు కానీ, కేటీఆర్ కానీ, ఇలాంటి వాళ్ళు కానీ అందరూ పార్టీని మోసం చేసిండ్రు, వాళ్ళు పదవులు అనుభవించి బయటికి వెళ్ళిపోయారు అనేటువంటి స్టేట్మెంట్ చేశారు ఒక మీద. సో పోచారం శ్రీనివాస్ రెడ్డి కూడా.
అందరూ ఒకటే తీరుగా మాట్లాడాలి ఏం లేదు కదా, అదేమన్నా ఫార్మాట్ కాదు కదా ఎవరైతే స్పందించాలనే దానికి. ఒకరొకరు ఒక్కో తీరు స్పందిస్తారు. మొదలైంది అప్పుడే. పాపం ఆయనే.